అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో ఈ సీజన్లో అవైలబుల్గా ఉండే చింత చిగురుతో పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. ఎంతో టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంతో తింటే చాలా మరింత రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక్కొక్కరిని తీసుకోవాలి. వంద గ్రాముల కందిపప్పును వేయాలి. వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. కందిపప్పును ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో ఆ గ్లాస్తోనే రెండున్నర గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ మీద మూత పెట్టి విజిల్ పెట్టి పొయ్యి మీద పెట్టి మెత్తగా ఉడికించాలి. ఇక్కడ నేను ఒక కప్పు చింత చిగురు తీసుకున్నాను. చింత చిగురు అనేది నేను ఒక కప్పు తీసుకున్నాను. chinta chiguru ముదురుగా ఉన్నట్లయితే దాని మీద ఉన్న కాడలు తీసివేసి ఆకులు మాత్రమే యూస్ చేయాలి. నెమ్మదిగా నలిపినట్లయితే ఆకులు సపరేట్ అవుతాయి. నేను తీసుకున్న chinta chiguru బాగా లేతగా ఉంది. లేత ఆకులు స్ట్రైనర్లో వేసి వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేయాలి. పప్పు ఉడికిన తర్వాత ఒక గరిటె సహాయంతో మెత్తగా మెదపాలి. మీడియం సైజు పండు టమాటాను ఒకటి తీసుకొని బారుగా కట్ చేసి ఉడికిన పప్పులో వేయాలి. మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని బారుగా కట్ చేసి వేయాలి. రెండు పెద్ద సైజు పచ్చిమిర్చిని బారుగా కట్ చేసి వేయాలి. కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కడిగిన chinta chiguru, కట్ చేసిన కొత్తిమీరను కొద్దిగా తీసుకొని వేయాలి. కొద్దిగా వాటర్ వేసి లిడ్ పెట్టి పొయ్యి మీద పెట్టి ఒక విజిల్ రానివ్వాలి. ఒక కళాయిని తీసుకొని పొయ్యి మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేయాలి. వెల్లుల్లిపాయను దోరగా వేయించాలి. తాలింపు దినుసులు వేయాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి దోరగా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ కూడా వేసి పొయ్యికి ఆఫ్ చేయాలి. పప్పు మెత్తగా ఉడికింది. గరిటె సహాయంతో మరొకసారి మెత్తగా మెదపాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారము, రుచికి సరిపడా సాల్టు వేసి మరొకసారి పప్పును గరిటె సహాయంతో కలిసే విధంగా కలపాలి. ముందుగా సిద్ధం చేసుకున్న తాలింపును వేయాలి. గరిటె సహాయంతో మరొకసారి కలపాలి. సర్వింగ్ బౌల్లో తీసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.